రాష్ట్రంలో ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్ దోపిడీ తారాస్థాయికి చేరిందని, ఈ దోపిడీని ప్రభుత్వం అరికట్టాలని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు, ఆర్మూర్ డివిజన్ అధ్యక్షురాలు రమ, ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ జిల్లా అధ్యక్షులు అనీష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం నాడు పీఓడబ్ల్యూ, పీవైఎల్ రాష్ట్ర కమిటీలు ముద్రించిన పోస్టర్లను సిరికొండ మండలం గడ్కో గ్రామంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ జిల్లా అధ్యక్షులు అనీష్, పీఓడబ్ల్యూ సిరికొండ మండల కార్యదర్శి పుష్పలత, నాయకులు లావణ్య, గంగమణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోస్టర్ విడుదల చేసినాం. అది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పోస్టర్ విడుదల చేసినాం. ఏంటి అని అంటే, గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ పేషెంట్లు పోయినా కానీ అక్కడ సౌకర్యం లేదు. కొత్త బిల్డింగులే నిర్మాణిస్తున్నారు కానీ పేషెంట్లకు సౌకర్యం కల్పించడం లేదు. అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు పేషెంట్ల దగ్గర. వాళ్ళకు నిజమైన పేషెంట్లకు మంచిగా చూడడం జరుగుతలేదు. వాళ్ళకు వైద్యం మంచిగా అందజేస్తలేరు. వైద్యం అందిస్తున్నామని అంటున్నారు కానీ గవర్నమెంట్ల నిజమైన వైద్యం వాళ్ళకు అందుతలేదు. నిజంగా ఇవాళ గవర్నమెంట్లు ఏం చేస్తా ఉన్నాయి? టీఆర్ఎస్ పోయింది, మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి అసలు ఈ అధికార పార్టీలు మారుతా ఉన్నాయి కానీ పేషెంట్లకు నిజమైన వాళ్ళకు వైద్యం అందుతలేదనేది మా పీవైఎల్, పీఓడబ్ల్యూ దాని మీద ఆందోళన చేస్తా ఉన్నాం. దాని నిజమైన అది అందించలేకపోతే దాన్ని తీవ్రంగా ఖండిస్తామనేది కూడా పీవైఎల్, పీఓడబ్ల్యూగా డిమాండ్ చేస్తా ఉన్నాం.